భర్త ఆఖరి ఉత్తరం. వృద్ధాప్యం దరిచేరిన వారు తప్పక చదవాల్సిన ఓ జరిగిన కథ. రచయిత పేరు తెలియదు, కానీ హృదయానికి హత్తుకున్న ఒక వాస్తవ కథ విందామా? పది రోజుల నుండి బంధువుల పిల్లలతోటి కర్మకాండలతో హడావిడిగా ఉండే ఇల్లు ఒక్కసారి అందరూ వెళ్ళిపోవడంతో నిశ్శబ్దం అయిపోయింది. ముప్పై ఐదు సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఎందరికో విద్యాబోధన చేసి పిల్లలందరికీ పెళ్లిళ్ళు చేసి రెండు సంవత్సరాల క్రితమే పదవీ విరమణ చేసి హాయిగా కాలక్షేపం చేస్తున్న శంకర్రావు మాస్టారు సడన్గా కాలం చేయడంతో భార్య పార్వతమ్మ ఒంటరి అయిపోయింది. పిల్లలందరూ శంకర్రావు మాస్టర్ రాసిన వీలునామా చదువుకొని హాయిగా ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక మిగిలింది పార్వతమ్మ మనసులా మారిన ఆ ఇంటిలో భార్య పార్వతమ్మ ఒంటరిగా అయిపోయింది. పిలిస్తే పలికే నాథుడే లేడు. ఈ శేష జీవితం ఎలా గడపాలని ఆలోచనతో భార్య పార్వతమ్మ శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది. కడుపున పుట్టిన పిల్లలు వీలునామా ఎలా అమలు జరపాలో ఆలోచించుకున్నారు. అంతేకాని భర్త పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న అమ్మ గురించి ఆలోచన ఏ ఒక్కరికి లేదు. వెళ్ళొస్తాం, ఆరోగ్యం జాగ్రత్త, సమయానికి మందులు వేసుకో, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయి అంటూ పిల్లలు మాట వరుసకు జాగ్రత్తలు చెప్పి ఎవరు దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. మొట్టమొదటిసారి విపరీతమైన భయంతో పాటు దిగులు వేసింది. కళ్ళ నుండి అప్రయత్నంగా కళ్ళనీళ్లు జారాయి. ఇంతలో పోస్ట్ అని కేక వినబడింది. ఎవరు రాసుంటారబ్బా ఈ ఉత్తరం అనుకుంటూ అప్రయత్నంగా ఫ్రమ్ అడ్రస్ చూసి ఆశ్చర్యపడింది. దాని మీద ఫ్రమ్ అడ్రస్ తన భర్త శంకర్రావు గారిదే. చనిపోయిన వ్యక్తి ఎలా ఉత్తరం రాశారనుకుంటూ కవర్ ఓపెన్ చేసి ఉత్తరం చదవసాగింది. ప్రియమైన పార్వతికి, నువ్వు ఆశ్చర్యపడతావని నాకు తెలుసు. నేను బ్రతికున్న రోజుల్లో రాసిపెట్టిన ఈ ఉత్తరాన్ని ఢిల్లీలో ఏపీ భవన్లో పనిచేస్తున్న మన బిడ్డలాంటి నా ప్రియ శిష్యుడు సుబ్రహ్మణ్యంకిచ్చి నేను చనిపోయిన తర్వాత పోస్ట్ చేయమని చెప్పాను. నా మనసులోని మాట నేను బతికినన్నాళ్ళు చెప్పలేకపోయా. ఎవరికి చావు ముందు వస్తుందో ఎవరికి తెలుస్తుంది? భర్త పోయిన భార్యకి ఈ లోకంలో బతకడం చాలా కష్టం. ముందుగా పిల్లలందరూ దూరంలో ఉంటారు. ఒంటరిగా బ్రతకాలంటే నీకు చాలా మానసిక ధైర్యం కావాలి. ఒకవేళ పిల్లల దగ్గరకు వెళ్ళినా ఈ ఆధునిక కాలంలో కొడుకు కోడలు ఉద్యోగాల్లో ఉండి వాళ్ళ కుటుంబ వ్యవహారాల బాధ్యతలను నీ నెత్తి మీద రుద్దబడతాయి. వయసు మీరిన నీకు వంట వార్పు చేయడం చాలా కష్టం. తప్పని పరిస్థితుల్లో తెలియకుండానే కుటుంబ బరువులు మరింత పెరుగుతాయి.
ఒంటరిగా ఉంటే ఆర్థిక భరోసా ఎంత ఉన్నా బ్యాంకుకు వెళ్ళి డబ్బు తీసుకోవడం కూడా చాలా కష్టం. డబ్బు చాలా చెడ్డది, మంచివాడిని కూడా మాయలోడి కింద చేస్తుంది. ఇక విషయంలోకి వస్తే పిల్లలందరి పేరున రాసిన వీలునామాలు చెల్లవు. ఎందుకంటే నా ఆఖరి వీలునామా నీ పేరు మీద ఉంది. ఏదో వాళ్ళని సంతృప్తిపరచడానికి అలా రాశాను, కానీ నాకు వాళ్ళ మీద నమ్మకం లేదు. కాలం అలా ఉంది మరి. ఎంతోమంది స్నేహితుల జీవితాలు చూశాను. రోజులు కూడా వెళ్ళకముందే బ్యాంకుల చుట్టూ తిరిగే స్నేహితుల భార్యలను చూసి మనసంతా కకావికలమైపోయింది. నా ఆఖరి వీలునామా ప్రకారం ఆస్తంతా నీ పేరు మీద ఉంది. వీలునామా కాగితం దేవుడి గూట్లో మహాలక్ష్మి పీఠం కింద పెట్టాను. ఇంకొక కాపీ సీల్డ్ కవర్లో ఉంచి బ్యాంక్ లాకర్లో ఉంచాను. ఏదైనా అవసరమైతే నా ప్రియ శిష్యుడు ఏపీ భవన్ సుబ్రహ్మణ్యంకు ఫోన్ చేయి. వాడికి చాలా వివరాలు అన్నీ చెప్పాను. ఆర్థిక స్వాతంత్ర్యం కనుక స్త్రీకి ఉంటే ప్రపంచమంతా ఆమెను లోకువగా చూడదు. పిల్లలు మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నా ఏదైనా పరిస్థితులు బాగాలేనప్పుడు నువ్వు ఎవరినీ అడగక్కర్లేదు. బ్యాంక్ బ్యాలెన్స్ అంతా జాయింట్ అకౌంట్లోనే ఉంది. ఒక్కసారి నువ్వు బ్యాంకుకు వెళితే పనిచేసి పెట్టే నా శిష్యుడు రామారావు బ్యాంక్ మేనేజర్గా మన ఊరికి బదిలీ అయి వచ్చాడు. వాడు సహాయం చేస్తాడు. ఏ పిల్లల ఇంటికెళ్ళినా నీకు స్వతంత్రం ఉండదని నాకు తెలుసు. సున్నితమైన నీ మనసు బాధపడుతుంది. నేను కట్టిన ఇంట్లో నేను సంపాదించిన సొమ్ముతో శేష జీవితాన్ని చక్కగా గడుపు. దేవుడిచ్చిన జీవితాన్ని నా చివరి శ్వాస వరకు తోడుగా నిలిచిన నీకు ఆ దేవుడు తోడుగా ఉంటాడు. వీలునామా మార్చానని పిల్లలకు కోపం రావచ్చు. ఇన్నాళ్ళు నీతోటి చాకరీ చేయించుకొని నిన్ను దిక్కులేని దానిగా, జీతం లేని పని మనిషిగా అలా చేయడం జరిగే అవకాశం ఉంటుందని నేను ఇలా చేస్తున్నాను. మన పిల్లలను కంటికి రెప్పలా పెంచాము. మంచి మంచి ఉద్యోగాలు వచ్చాయి. మంచి మంచి చదువులు చెప్పించాం. ఉద్యోగాల్లో చక్కగా స్థిరపడ్డారు. పెళ్ళిళ్ళ తర్వాత వాళ్లకున్న బాధ్యతల వల్ల మరే కారణమో తెలియదు కానీ వాళ్లకు వాళ్లకు ఉన్న ప్రాధాన్య అంశాల్లో మనము లేము. నేనది గుర్తించాను. మన కొడుకు మనల్ని బాగా చూసుకోవాలని అనుకున్న కోడలు ఒత్తిడి వల్ల వాడు మనల్ని వాళ్లతో ఉండమని మా మాట మాత్రం కూడా అడగలేదు. కూతురు పరిస్థితి సరే సరే. ఇవన్నీ నేను గమనించాను. ఎంతోమంది తల్లిదండ్రులు అనాథ శరణాయ శరణాలయాల్లో దిక్కు మొక్కు లేకుండా జీవనం గడుపుతున్నారు. తమ సొంత కొడుకులు కూతుర్ల ఇళ్లల్లో జీతం లేని వంట మనుషుల్లాగా జీవిస్తున్నారు.
కాలం పెట్టే పరీక్షకి మనం ఎదురొడ్డి నిలవాలి, కానీ అధైర్యపడకూడదు. ఒకరు ముందు ఒకరు వెనుక. ఓపిక ఉన్నన్నాళ్ళు ధైర్యంగా ఇష్టమైన పనులు చేస్తూ బతుకు. ఇన్నాళ్ళు ఎన్నో బాధ్యతలు మోసిన నేను ఒక్కసారిగా నిన్ను వదిలి వెళ్ళిపోతే పడే బాధ్యతలు నిన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తాయని తెలుసు. దేనికి భయపడకు, అన్నీ సర్దుకుంటాయి. మన చేతుల్లో ఉన్నదాన్ని అందంగా భాగస్వామికి ఏ లోటు లేకుండా చేయడమే మనలాంటి పెద్దలు చేయవలసిన పని. జీవితం ఎప్పుడూ సవాళ్లను విసురుతూనే ఉంటుంది. కష్టమైనా సుఖమైనా నింపాదిగా ఎదుర్కో. బాధ్యతలన్నీ ఒంటి చేతి మీద నెట్టుకుంటూ బిడ్డల్ని ప్రయోజకులను చేసిన నువ్వు వచ్చిన ఈ కష్టాన్ని ముందుకు తోసుకుంటూ ఆనందంగా కాలం గడపడమే మన చేతుల్లో ఉన్న విషయం. నేను బ్రతికున్న రోజుల్లో ప్రతి సమస్యకి నీతో చర్చించి సలహా తీసుకునేవాడిని. ఇప్పుడు నువ్వు సలహా అడగడానికి నేను లేను. కాబట్టి ముఖ్యమైన విషయాలన్నీ చెప్పేశాను. సమయానుకూలంగా నిర్ణయం తీసుకోవడమే నీ బాధ్యత. ఇక నీ కాలక్షేపానికి చుట్టుపక్కల పిల్లలందరినీ పిలిచి ఉచితంగా చదువు చెప్పు. అవసరమైతే పేద పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టు. నీకు మానసిక సంతృప్తి కలిగే ఏ పనైనా సరే స్వచ్ఛందంగా చేయగలిగిన ఆర్థిక స్వాతంత్ర్యం నీకు కలిగించాను. అర్థం చేసుకుంటావు కదూ? ఇట్లు ప్రేమతో నీ భర్త శంకర్రావు. ఎప్పుడో దేవుడు కలిపిన బంధం చనిపోయిన తర్వాత కూడా తన వంతు బాధ్యతని ఉత్తరం ద్వారా చెప్పిన భర్తకి మనసులో మొక్కుకుంటూ కళ్ళలో నీళ్లు సుడులు తిరుగుతుంటే కొంగుతో తుడుచుకుంటూ ఎదురుగా గోడపై ఉన్న భర్త ఫోటోకి హృదయపూర్వకంగా నమస్కరిస్తోంది శంకర్రావు భార్య పార్వతమ్మ. ఈ కథ పదవీ విరమణ చేసిన చేయబోతున్న ఉద్యోగులకు అంకితం. ధన్యవాదాలు.
మా Ratnalahari TV ఛానల్ వీడియోలు మీకు నచ్చితే మా ప్రగతికి ప్రయత్నించండి, ప్రమోదించండి. మా వీడియోలు వినడమే కాదు, మంచి విషయాలు ఉంటే మననం చేసుకోండి. మంచి అంశాలు మనసుకు నచ్చినప్పుడు, మది మెచ్చినప్పుడు తప్పకుండా స్పందించండి. కృతజ్ఞతగా మరుపలుకు పలకండి, మర్చిపోకండి. మీ మదిలోని భావన తెలపండి, అభినందించండి, ఆశీర్వదించండి, ఆత్మీయత పంచుకోండి. మా Ratnalahari TV ఛానల్తో సహకరించండి, సహాయం చేయండి. కవులకు, కవయిత్రులకు, రచయితలకు, గాయకులకు, గేయకులకు, సాహితీ ప్రియులకు, యువతకు వినమ్రమైన విన్నపం. మా సహాయాన్ని, సహకారాన్ని పొందండి. ఉన్నత శిఖరాలను అధిరోహించండి. మీ ప్రగతే మా జగతి. మరవకండి. మంచి మనసుతో Ratnalahari TV ఛానల్ను దీవించండి. Ratnalahari TV ఛానల్ కార్యక్రమాలు చూస్తున్న, వింటున్న శ్రోతలందరికీ మా అభినందన చందనం, అభివందనం. మీ సలహాలు, సూచనలు మాకెంతో అవసరం. సర్వే జనా సుఖినో భవంతు.